హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు మన చేత మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నేను పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్నాను. అదేవిధంగా దేవుడు ఈ రోజున హృదయం ఆలోచన ఎలా ఉంటుంది, హృదయం తలంపులు ఎలా ఉంటవి, మన ఆలోచనకి దేవుని ఆలోచనకి వ్యత్యాసం ఎలా ఉంది, మనం ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తాం, దేవుడు ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తాడు, మనిషి ఆలోచిస్తే అవసరాన్ని బట్టి ఆలోచిస్తాడు, కానీ దేవుడు అవసరాన్ని బట్టి అగ్ని శ్రమలే రప్పిస్తాడు. ఆ శ్రమను రప్పించినప్పుడు మనిషి కుంగుదలలో వేదనలో ఉంటాడు. ఆ వేదన నుంచి తప్పించడానికి, వాటిని విడిపించాలి అంటే దేవుడు ఆయన హస్తంతో ముందు పని మొదలు పెడతాడు. పని మొదలు పెట్టినప్పుడు ఫస్ట్ నీకు బాధ, గాయం ఏర్పడుతుంది. కానీ కొంత సమయంలో నీకు గాయం ఉంటుంది. ఎల్లవేళ ఎప్పుడు అంత గాయం ఉండదు. కొంతకాలమే శ్రమ, కొంతకాలమే ఇబ్బంది, కొంతకాలమే శోధన. శోధన కాలము నిన్ను కొంతకాలం శోధిస్తా ఉంటాడు. ఆ శోధన కాలం ఎప్పుడైతే అయిపోతుందో ఆ తర్వాత నువ్వు రావాలన్నా రావు శ్రమలు. ఎందుకంటే ఆ శోధన గడియ కాలంలో నిన్ను పరీక్ష పెడతాడు, పరిశోధిస్తాడు. నీలో ఏ పరిమాణం ఉందో, ఏ పరిమాణ కొలత ఉందో ఆ కొలత తగ్గట్టుగానే నీకు దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. అయితే మనిషి ఆలోచనలు చాలా విధంగా ఉంటుంది. అయితే మత్తయి సువార్త 18:18లోకి వెళ్దాం. భూమి మీద మీరు వేటి బంధింతురో అది పరలోకమందున బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అది పరలోకమందు విప్పబడును. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేవుని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎలా అనగా ఇద్దరు ముగ్గురు నా నామము ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని చెప్పుచున్నాను. అయితే ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించి మారు మనసు పొంది పశ్చాత్తాపం పడి ఆయన మార్గంలో నడిచే వాళ్ళు, ప్రయాణించే వాళ్ళు ఎక్కువగా కుటుంబ ప్రార్థన చాలా అవసరం. కొన్ని సంఘాలు అయితే ప్రార్థన ఆరాధించే విషయంలో ఎవరికి వారు ఆరాధిస్తూ ఉంటారు. నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. అందరూ కలిసి ఆరాధించాలి కానీ ఎవరికి వారు ఆరాధించడం ఏంటి? కుటుంబ ప్రార్థన ఉంటుంది, ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, కలిసి ప్రార్థన చేయరు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో ఎవరికి సపరేట్ బెడ్రూమ్ వాళ్ళకు ఉండిపోతున్నాయి, ఎవరికి సపరేట్ ఫోన్, తల్లికి ఒక ఫోన్ ఉంటుంది, చెల్లికి ఒక ఫోన్ ఉంటుంది, అన్నయ్యకి ఒక ఫోన్ ఉంటుంది, తండ్రికి ఒక ఫోన్ ఉంటుంది. ఎవరి తగ్గట్టుగా ఎవరికి వాళ్ళకి ఎక్విప్మెంట్స్ తీసేసుకుంటున్నారు. అట్లా మనిషి కూడా స్వార్థంతో బతుకుతూ ఉంటాడు. ఆ స్వార్థం లేకుండా దేవుడు చేయాలనుకుంటాడు. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడేది ఏంటంటే, మీరు నా గురించి ఆలోచించండి, నా గురించి పట్టించుకోండి, నా తలంపులు ఏంటో, నా ఆలోచనలు ఏంటో మీరు గ్రహించండి, గైకొనండి. అప్పుడు మీకు సర్వము నేను ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాను అంటాడు. అయితే మనం సిద్ధముగా ఉన్నామా లేవా కూడా దేవుడు తెలుసు. ఎలా తెలుసు? ఏ విధంగా తెలుసు? ఈరోజు చాలా ఈ హృదయం గురించి చాలా పెద్ద టాపిక్ ఉంది. చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. కేవలము హృదయము, హృదయం తలంపులు, ఆలోచనలు ఎట్లా ఉంటాయి, వాళ్ళ యొక్క క్రియలు ఎలా ఉంటాయి అంటే, మనిషి స్వార్థ ప్రియుడు. అంటే దేవుడి దగ్గరికి వస్తే ఆదివారం ఆరాధన చేస్తే మంచిది, ఏం కీడు జరగకుండా ఉంటది, అంత మేలే జరిగిద్ది, ఈ కీడు ఉండదు అని అనుకుంటారు. కానీ దేవుడు అంటాడు, నువ్వు నా సన్నిధికి రా, వచ్చినప్పుడు నువ్వు అప్పట్లో వంకర టింకరగా నడిచావు, కుక్కతోక వంకరలాగా, కానీ ఆ సన్నిధిలో నిందార్హంగా నిలబడతావు, నిలబడు, సరిగ్గా చక్కగా నడిచే విధంగా నేను తయారు చేస్తానంటాడు దేవుడు. అలా నడవాలి అంటే మన దేవుని సన్నిధికి దేవుని యొక్క ఆత్మతో నింపే మాటలు మనం వినాలి. విన్నప్పుడు అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడుతానికి ట్రై చేస్తాడు. నువ్వు వినటానికి వేగర పడితే ఆయన చెప్పడానికి ఇష్టపడతాడు. అయితే మనుషుల ప్రేమలు ఎలా ఉంటాయో ఒక పాట పాడి ఆయన కనపరుస్తూ ముందుకు వెళ్దాం. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనను చూపుచు కదిలే బొమ్మలు కలుగజేయును నీకు గాయము చెయ్యలేవులే ఏ సాయము. గాయాలన్నీ గీయలుగా మార్చున నీవు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును యేసయ్య. నీలో నిలచి నీతో నడిచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము కోరుమా, యేసయ్య స్నేహము కోరుమా. అలా యేసయ్య స్నేహము, యేసయ్య ప్రేమ మనం కోరినట్లయితే నిత్యము ఆయన ఆత్మ మన మీదకి దిగి వస్తూ ఉంటుంది. అయితే ఈ విషయంలో నేను ఒక చెప్పాలనుకుంటున్నాను. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి వెళ్ళి యేసు ప్రభువుని అంగీకరించడం జరిగింది. అయితే వెంటనే ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఒక గ్రామంలో పాస్టర్ గారు వచ్చి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి కొంతమందికి వాక్యం చెప్పి తర్వాత వాళ్ళకి బాప్తీసాలు కూడా ఇచ్చేసాడు. అయిపోయింది. ఆ వ్యక్తి చెప్పాడు, ఆ మాట చెప్పాడు, బాప్తీసం ఇచ్చాడు, అయిపోయింది. అన్నదమ్ములు రెండు ఫ్యామిలీకి ఇచ్చాడు, అయిపోయింది, వెళ్ళిపోయారు. మరి ఏమైందో తెలియదు, కొన్ని కొన్ని కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొన్నట్ల. వాళ్ళు గుళ్ళో వాళ్ళు పూజలు వాళ్ళు చేసుకుంటా ఉంటారు, వీళ్ళు పూజలు వీళ్ళు చేసుకుంటా ఉంటారు, వాళ్ళు పాల్గొనట్లేదు. వీళ్ళకి కడుపు మండిపోతుంది. ఎందుకు? వీళ్ళు ఆరాధించే భక్తిలోకి వాళ్ళు రావట్లా, వీళ్ళు వచ్చినాక వీళ్ళు రావట్లా. వాళ్ళకి వీళ్ళకి విభేదం ఏర్పడింది. పంచాయతీలో పెట్టారు.
పెట్టి, ఏంటబ్బా మరి ఏం పరిస్థితి, మీరు ఇట్లా పూజ చేసుకోవడానికి హిందువులు గుళ్ళకు రావట్లేదు, ఆచరించట్లేదు, ఏదో మీరు ఏదో ఆయన ఏదో వచ్చాడు, నాలుగు మాటలు చెప్పాడు, వెళ్ళిపోయాడు, మీరు ఏదో బాప్టిజం తీసుకున్నారు తీసుకున్నారు అంటున్నారు, ఏం మరి పరిస్థితి, ఇట్లా అయితే ఎలా, ఇట్లా ఉండకూడదు, నాలుగు మాటలు చెప్పి నువ్వు కదిలిపోయి అటు కుదిరితే అంటే ఇట్లా కనుక చేస్తే మిమ్మల్ని బహిష్కరిస్తాం అన్నారు. మిమ్మల్ని బహిష్కరిస్తాం అంటే సరే అన్న అంటాడు, తమ్ముడా ఇప్పుడు ఏదో ఆయన వచ్చాడు, నాలుగు మాటలు చెప్పాడు, ఏది వెళ్ళిపోయాడు, మరి ఎట్ట మనము మన కుటుంబం మన ఫ్యామిలీ మరి పిల్లలు భార్య పిల్లలు అంతా ఉన్నారు, మరి ఇట్లా వాళ్ళు మనల్ని బహిష్కరించే అవకాశం ఉంది, మరి ఇబ్బంది పడతాం. అరే మనం వాళ్ళు మనకు కావాలి, ఎవరో వచ్చారు పోతా ఉంటారు వస్తూ ఉంటారు మాటలు చెప్తారు, ఆ మాటలు పట్టుకుని మనం ఏడవుతాంరా, మరి వాళ్ళు చెప్పినట్టు ఏకీభవిద్దాం అంటే, అన్నయ్య మనం అడుగు వేసే ముందే ఆలోచించాలి, అడుగు వేసిన తర్వాత మనం ఆలోచించడానికి అవకాశం లేదు. అడుగేసాం, ముందడుగేసాం, వెళ్ళిపోయాం, బాప్టిజం తీసుకున్నాం, దేవుడు మనిషి అయిపోయాం. వేయక ముందు మనం ఆలోచించాలి. ఒక అడుగు వేసిన తర్వాత ఇంక నేను ఆలోచించను, బతికైనా చావైనా ఇంక ఆయనతోనే అని తమ్ముడు లేనప్పుడు సరే అని చెప్పేసి పెద్ద మనుషులు అయ్యారు అనగానే, నువ్వు కనుక ఎట్లానే చేస్తే ఇది ఈ విధంగా చేస్తే నిన్ను ఊరి నుంచి విలేస్తాం, బహిష్కరిస్తాం అన్నారు. ఆయన ఇష్టడు అన్నాడు. భార్య, ఒక పిల్లగాడు, ఈ ముగ్గురే ఫ్యామిలీలో బహిష్కరించారు. ఊరు బయట ఎక్కడో ఒక చిన్న తాటాకులతో ఒక ఇల్లు చూసుకొని కట్టేసుకొని ఉన్నారు. అక్కడ వాళ్ళ ఇంటి ముందు ఒక బండ ఉంటుంది. ఒక పెద్ద ఆయన వచ్చి రోజు కూర్చొని పోతాడు. ఎందుకంటే ఎవరు వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళని ఎలేసాం కాబట్టి ఎవరు వీళ్ళతో మాట్లాడకూడదు అని వెళ్ళేసినప్పుడు ఒకరు వెళ్ళేసి అక్కడ చూసి ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడితే వాళ్ళు బహిష్కరిస్తారు, అందుకోసం కాపలా. సరే అని చెప్పేసి ఒకరోజు తండ్రి వ్యాపారం చేసుకుంటూ చిన్న చిన్న చేతి పనులు చేసుకొని పల్లెటూళ్ళకి వెళ్ళి అమ్ముకొని ఆ డబ్బులతో వచ్చే డబ్బులతో భార్య పిల్లలు పోషించుకుంటూ ఉండాలి. ఒక రోజు వెళ్ళాడు, బేరం కాలేదు అనుకుంటా, రాలేదు. 2 రోజులు అయినా కానీ రాలేదు. పిల్లగాడి కొన జ్వరం, విపరీతమైన విష జ్వరం వచ్చింది. తగ్గట్లా. ఎంత నీళ్లు బాగా కాపురం పెట్టినా తుడిసినా కాలిపోతా ఉంది, తగ్గట్లా. ఆ జ్వరం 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 ఎక్కువైపోయి ఆ పిల్లగాడు చనిపోతాడు. ఆమె యేసు ప్రభు దండం పెట్టుకుని ఆరాధిస్తా ఉంటుంది, దేవా దేవా ప్రార్థన, బాధపడతా ఉంటుంది. ఒక పెద్ద ఆయన వచ్చాడు, పైజమానా లాంచి గించి వేసి మంచి తెల్లటి వస్త్రములు వేసుకొని ఆజానుబాహుల్లా ఉన్నాడు. ఇంతవరకు ఎవరు కూడా అతను చూడలేదు. ఆ అమ్మ వచ్చాడు. వచ్చి అయ్యా ఎవరు మీరు, ఏంది పరిస్థితి అడిగితే, అయ్యా మేము నువ్వు రాకూడదయ్యా, మమ్మల్ని వెలేసావయ్యా, నువ్వు ఇటు వస్తే నేను కూడా వెలేస్తావయ్యా అడిగారు. సర్లేమ్మా వెలేస్తే వెలేస్తారులే కానీ ఏమైతులే కానీ నేను వచ్చిన పని చేసుకుని పోవాలే, నన్ను వెలేసేవాళ్ళు ఎవరమ్మా అని ఆయన వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమైంది అంటే జ్వరం వచ్చిందయ్యా, నా బిడ్డ చనిపోయాడంటే, చనిపోలే చనిపోలే బాగానే ఉన్నాడు, ఏం బాధలేదు ఏం ఇబ్బంది లేదు అని చెప్పి ఒక నీళ్ళుతో మట్టిని తడి చేసి రాళ్ళలా ఉండల్లా చేసి ఇట్లా చేసి నోట్లో వేసాడు. నోట్లో వేసి ఇట్లా కుమారుడా లే అనగానే వెంటనే లెగుస్తాడు. ఏంది ఇప్పుడు దాకా జీవం లేని వ్యక్తి, ఆ కుమారుడికి జీవం లేదు అని అనుకుంటే ఎట్లా లేచాడు అంటే అసలు జ్వరం పోయింది. అదేవిధంగా ప్రాణాలతో లేస్తాడు. ఆశ్చర్యపోయింది, ఎక్కడ అద్భుతము, నా కుమారుడు లేడనుకున్నాను, అయ్యా భలే బతికిచ్చావయ్యా అది అని చాలా ఆనందపడింది. పడంగానే ఆ ముంతలో నారింజకాయ ఉంది కదా, అది తీసుకొచ్చి నీరసంగా ఉన్నారు కానీ పెట్టేవాడికి అంటాడు. అదే నువ్వేగా చెప్పావు, నేను యేసు ప్రభు బిడ్డని, యేసు ప్రభు నమ్ముకున్నాను, నా కొడుకు జ్వరం తగ్గితే దేవుడికి నారింజకాయ ఇస్తా అన్నావుగా, ఆ ముందర నారింజకాయ చేసి కుమారుడు పెట్టా ఉంటుంది. సరే ఇంకా చెప్పి అనావులో వెళ్ళిపోద్ది. అసలు నేను ఏసైకి నారింజకాయ పెడతాను అని అట్లా తెలిసింది. అసలు ముంతలో నారింజకాయ ఉందని నాకు తెలిసింది. ఆయన ఈ ఊరు ఆయన కూడా కాదు, నా ఇంటికి ఎప్పుడూ రాలేదు. ఎట్లా అర్థమైందని తెలిసరికి అసలు వచ్చేసరికి అక్కడ ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉంది. ఎందుకంటే ఆ ఊర్లో మొత్తంలో పోవడానికి కూడా చూడటానికి కూడా ఎక్కడ లేదు అవకాశం. ఎందుకంటే అది ఓపెన్ ప్లేస్, పూర్తి ఓపెన్ ప్లేస్. ఆ ఇల్లు తప్ప ఇంకా ఎవరు ఉండరు. ఇంకా సరే అని చెప్పేసి, అయ్యా మన ఇంటికి వచ్చింది. అప్పుడు తనకు అర్థమైపోయింది, మన ఇంటికి వచ్చింది మామూలు మనిషి కాదు, మన యేసయ్యే మన ఇంటికి వచ్చాడు, మేము పడుతున్న బాధ చూడలేక అని తన భర్త రాగానే, ఏమండి మన ఇంటికి యేసయ్య వచ్చాడండి, యేసయ్య రావడం ఏంటి అంటే జరిగింది ఇది విషయం ఎట్లా ఎట్లా అయిందండి అంటే, అప్పుడు వాళ్ళ మనసు కదిలి నిజంగానే యేసు ప్రభు మా ఇంటికి వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు అని వాళ్ళు సంతోషంగా ఆనందపడుతూ ఉంటారు. వాళ్ళ ఆనందానికి అవసరం లేదు. ఇది నేను చెప్పిన ఈ కథ రియల్గా ఒక గ్రామంలో జరిగింది. ఇది రియల్గా జరిగింది కాబట్టి ఈ రోజున తెలియని వారికి తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఆయన హృదయాన్ని లక్ష్య పెట్టువాడు అన్నదానికి అర్థం ఇదే. మనము హృదయ ఆలోచనలో దేవుడికి తెలుసు. నిన్ను సృష్టించిన దేవుడికి నీ హృదయంలో ఏ ఆలోచన ఉందో మంచి ఆలోచన తెలియదా? ఆ హృదయ ఆలోచన తగ్గట్టే నీ ఫలితముగా కూడా అలా నిక్షిప్తమై ఉంటుంది. ఎందుకంటే అంత అద్భుతాలు చేసే దేవుడికి నువ్వేంటో, నువ్వెవరువో, నీ ఏంటో తెలుసు కాబట్టి ఆయన క్రియ ఉంది, ప్రభావం ఉంది కాబట్టి ఆయన అడుగు వేశాడు. అదేవిధంగా దేవుని యొక్క సంకల్పంలో ఆయన ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఎందు ప్రత్యక్షమయ్యాడు. ఎంత అద్భుతం, ఎంత మనోహరం. ఇలాంటివి విన్నప్పుడు మనలో ఉత్సాహము నిండి ఇంకా దేవుడి మాటలు ఇంకా వినాలి, వినాలి, వినాలని ఆసక్తి కలుగుతా, ఇంకా దేవుడి పట్ల ఇంకా మనం ముందుకు వెళ్ళటానికి శక్తి మనకు కావాలి. ఎందుకంటే దానివల్ల మనం ఎక్కువగా ముందుకు వెళ్ళే అది శక్తిని ఇస్తాం. అయితే నెక్స్ట్ భక్తులతో కూడా అంటాడు, యుగ సమాప్తి వరకు నేను నీతోనే ఉంటాను అంటారు. నిజమే అది. యుగ సమాప్తి వరకు వాళ్ళతో ఉన్నాడు దేవుడు, మనతో ఉంటాడు ఎప్పుడు నిత్యము. కాకపోతే మనకు తెలియదు. ఇలా దేవుడి మాటలు మనం విన్నప్పుడు విషయాల్లో ఇంకా ధైర్యాన్ని నింపాలని యేసునామములో అడుగుతున్నాం. హల్లెలూయా. నెక్స్ట్ వీడియోలో కూడా మనం కొన్ని విషయాలు చెప్పుకుందాం హృదయం గురించి.